శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మహాసరస్వత్యై నమః. మొట్టమొదటిగా హిట్ టీవీ ప్రేక్షకులకందరికీ కూడా ugadi శుభాకాంక్షలు తెలియజేస్తూ, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందూ సోదరుడికి నూతన ugadi క్రోధినామ సంవత్సర శుభాశిస్సులు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం అనగా క్రోధినామ సంవత్సర పంచాంగ ఫలితాలు, క్రోధినామ సంవత్సరం ఎలా ఉంటుంది, ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంప్రత్పదం నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ugadi అనగా యుగ ఆది. ఈ అరవై సంవత్సరాలు హిందూ సాంప్రదాయ రీత్యలో అరవై సంవత్సరాలు ఉంటాయండి. ఈ అరవై సంవత్సరాలలో క్రోధినామ సంవత్సరం వచ్చే సంవత్సరము క్రోధినామ సంవత్సరం. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చేది క్రోధినామ సంవత్సరము. ఈ సంవత్సరము తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు రోజున క్రోధినామ సంవత్సరం రావడం జరుగుతుంది. మరి వాస్తవికంగా panchanga sravanam చేసినట్టయితే ఏమి ఆ ugadi యొక్క ప్రాశస్త్యత గురించి మాట్లాడుకుందాం. ugadi రోజు సనాతన ధర్మ ప్రకారంగా బ్రా బ్రాహ్మీ ముహూర్తంలో లేవడము, అదేవిధంగా అభ్యంగన స్నానం చేయడము, ఇష్టదేవత ఆరాధన చేయడము. మరి ఆ రోజు షడ్రుచులు కలిగినటువంటి పచ్చడి మనం ఆంధ్ర ప్రాంతాన్ని వెళ్ళినట్టయితే ముద్దగా తయారు చేస్తారు. తెలంగాణ ప్రాంతంలో మామిడికాయలు, వేప పువ్వు, జీలకర్ర, కొంతమంది మిరియాలు, చింతపండు, మరి బెల్లము ఇవన్నీ వేసి కొత్త కుండలో కానీ కొత్త బాండంలో కానీ పచ్చడి అని తయారు చేస్తారు. షడ్రుచులు. ఈ షడ్రుచులు ఏంటి? ఒగరు, పులుపు, తీపి, చేదు ఇవన్నీ కూడా కలిసి ఉంటాయి, కారము. మరి ఏంటయ్యా షడ్రుచులు అంటే జీవితంలో అన్నీ అనుభవించాల్సి వస్తుంది. ఎప్పుడు తీపి దొరకదు, ఎప్పుడు వేడి కారం దొరకదు, ఎప్పుడు వగరు దొరకదు. అంటే నీ జీవితం అంతా కూడా ఈ షడ్గుణాలమయము అని చెప్పడమే ఆ పంచ పచ్చడి యొక్క లక్షణం.
మరి ఆ రోజు ఇష్టదేవతారాధన గావించి ఆ పచ్చడి నివేదన చేసి కొంతమంది భక్ష్యాలు చేసుకుంటారు. అది చేసి బొబ్బట్లు అంటారు, భక్షాలు అంటారు. దేవుడి నివేదన పెట్టి ఆ తర్వాత మరి సాయంకాలము కానీ దేవాలయంలో వెళ్ళి కానీ గ్రామ చావిళ్ళ దగ్గర కానీ చావిడి దగ్గర కానీ పంచాంగం వింటారు. పంచాంగ శ్రవణం అంటారు దీన్ని. శ్రవణం అంటే వినడం. మరి ఈ పంచాంగంలో ఈనాటి కొంతమంది ఈ పంచాంగం నిజమేనా కాదా అనే తర్కం ఉంటుంది. ఉదాహరణ చూడండి, ఎన్నో సంవత్సరాలుగా మనం చూసిన చంద్రగ్రహణము గ్ర సూర్యగ్రహణము అన్న సమయానికే వస్తాయండి. మరి ఇంగ్లీష్ వాళ్ళు అనొచ్చు, నాస్తికులు అనొచ్చు, ఈ పంచాంగం అంతా కూడా వృధా అని. కానీ ఈ పంచాంగం ఎప్పటికి కూడా వృధా కాదు. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలను తెలిపేదే పంచాంగము. మరి ఈ క్రోధినామ సంవత్సరంలో మరి ఎలా ఉంటుంది అనే విషయం మాట్లాడుతున్నప్పుడు శ్రీ కళ్యాణ గుణావహం, ఈ పంచాంగ శ్రవణము విన్నట్టయితే శ్రీ అంటే యశస్సు, కళ్యాణం అంటే శుభము, గుణావహం కళ్యాణ గుణాలు శుభం చేకూరుతుంది. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం, శత్రునాశనం జరుగుతుందండి. శత్రువులు అంతర్శత్రువులు ఉంటారు, బాహ్య శత్రువులు ఉంటారు. ఈ అంతర్శత్రువులు అజ్ఞానం అనేటువంటి శత్రువు, హింస అనేటువంటి శత్రువు, దుఃఖం అనేటువంటి శత్రువు, కామం అనేటువంటి శత్రువు, క్రోధం అనేటువంటి శత్రువు, ఈ విధంగా అంతర్శత్రువులు ఉంటారు. కొంతమందికి బాహ్య శత్రువులు ఉంటారు. కాబట్టి రిపుహరం ఆ ఈ పంచాంగ శ్రవణం చేసినట్టయితే ఆ శత్రువులంతా కూడా సమూలంగా తొలగింపబడతారు. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం. కొంతమందికి చెడు కలలు పడుతుంటాయండి. వాళ్ళు ఆ పంచాంగ శ్రవణం చేసినట్టయితే, రోజు తిదివార నక్షత్రాలు చెప్పుకున్నట్టయితే వాళ్లకు చెడు కలలు పడవు. దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం. ఈ పంచాంగ శ్రవణం చేసినట్టయితే గంగలో స్నానం చేసినటువంటి పవిత్రత చేకూరుతుంది. భగవద్గీత కించిదీత గంగా జలలవ కణికా పీత సకృత్ మురారి అర్చయ చింత. మరి ప్రతిరోజు గంగాజలాన్ని తీసుకున్నట్టయితే అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త దురితోపశమనం శ్రీ విష్ణు పాదోదకం, శివపాదోదకం, నారాయణ పాదోదకం తీసుకుంటారు. గంగాలో అంత విశిష్టత ఉందండి. మరి ఆ గంగలో ఎన్ని సంవత్సరాలుగా ఆ గంగా తీర్థం తెచ్చిపెట్టుకున్నా పాడు కాదు. ఉదాహరణ కిన్లే బాటర్ తీసుకున్నారనుకోండి, దానిపైన ఆరు నెలల్లో సంవత్సరము రాసి ఉంటుంది ఎక్స్పైరీ డేట్. కానీ గంగ అతి పవిత్రమైంది. ఆ సాక్షాత్ పరమేశ్వరుని జటాజూటం నుంచి వాలినటువంటిది గంగ కాబట్టి ఆ గంగా తీర్థానికి గంగా జలలవ కణికా పీత ఆ గంగా తీర్థము రోజు తీసుకున్నట్టయితే ఎంతో విశేషమైనటువంటి పుణ్యం ఉంటుంది. మరి అదేవిధంగా మనశ్శాంతి ఉంటుంది, సర్వరోగహారమైనటువంటిది. గంగా స్నాన విశేష పుణ్య ఫలదం. పౌర్ణిమకు కానీ గ్రహణ సమయంలో కానీ మరి తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కానీ ఆ గంగాలో అంటే నదిలో స్నానం చేస్తుంటారు. నదిలో వీలు కాని వాళ్ళు చల్లల్లో చేస్తారు. ఇంకా కాస్త కొంతమంది ఉత్సాహం ఉన్నవాళ్ళు, అనుకూలం ఉన్నవాళ్ళు సముద్ర స్నానం చేస్తుంటారు. ఆ సముద్ర స్నానం చేస్తే ఎంత ఫలితమో, గంగా స్నానం నదీ స్నానం చేస్తే ఎంత ఫలితమో, ఆ ugadi నాడు పంచాంగం వింటే అంత ఫలితమండి. గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం. గోవును దానం చేసినటువంటి ఫలితం కూడా వస్తుంది. గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం. ఆయుష్ను పెంచుతుందండి panchanga sravanam వల్ల ఆయుష్ పెంచుతుంది. అందుకే panchanga sravanam వినాలని. ఆయుర్వృద్ధిదముత్తమం, ఉత్తమమైంది. ఆయుర్వృద్ధ ఉత్తమం శుభకరం పంచాంగం ఆకన్యతాం. ఆకర్ణము, కర్ణము అంటే వినడము, ఆకర్ణతాం అంటే ఎవరైతే ఈ పంచాంగ శ్రవణాన్ని వింటారో వాళ్ళకి ఈ శుభాలన్నీ కూడా జరుగుతావని చెప్పడం జరిగింది. ఇప్పుడు మరి ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరము చాలా గడ్డు పరిస్థితిని తీసుకొచ్చేటువంటి సంవత్సరము. ఈ సంవత్సరంలో ఈ క్రోధినామ సంవత్సరము, ఈ రాజాది క్రోధినామ సంవత్సరంలో ఎవరు ఏంటి అనే విషయానికి వచ్చినప్పుడు క్రోధినామ సంవత్సరానికి మంగళవారం వస్తుందండి. మంగళవారము కుజుడు అధిపతి కాబట్టి ధరలు ఎక్కువ ఉంటాయి, అగ్ని ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి, రాజులకు పరస్పర యుద్ధం ఉంటుంది. అంటే ఒకప్పుడు రాజులు ఉంటే ఇప్పుడు ప్రజాప్రతినిధులు లేదా పార్టీలు, వాళ్ళకు ఒకరికి ఒకరికి పడకుండా గొడవలన్నీ ఉంటాయి. అదేవిధంగా మరి శుభానికంటే అశుభాలు ఎక్కువ జరుగుతాయి కాబట్టి రాజు కుజుడండి ఈ సంవత్సరం. అదేవిధంగా ఈ రాజవాహనం వచ్చి నావ, మంత్రి రవి, ఈయన కూడా కుజుడు రాజైతే మంత్రి రవి కాబట్టి ఈయన కూడా కాస్త మంత్రి కూడా మంచి స్థానంలో ఉండడు. అదేవిధంగా సస్యాధిపతి కుజుడు, సేనాధిపతి శని, మరి ఈ విధంగా శని మూడు పద రెండు పదవులలో ఉన్నాడు. కుజుడు పంటల మీద ఉన్నాడు కాబట్టి ఎర్ర ధాన్యం ఎక్కువ పండుతుందండి. బయటి ధాన్యాలు ఎక్కువ పండుతాయి, వర్షాలు కాస్త తక్కువ ఉంటాయి. ధాన్యాధిపతి చంద్రుడు వడ్లు పండడానికి బియ్యము, గోధుమలు ఇటువంటివన్నీ కూడా వడ్లు పండడానికి అవకాశం ఉంది. అర్ఘాధిపతి ధరలు విపరీతంగా పెరుగుతాయండి. ధరలు ఇనుము, ఇనుముకు సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు ఇవన్నీ కూడా ధరలు పెరుగుతాయి. మేఘాధిపతి శని కాబట్టి ఈ మేఘాధిపతి శని అయినందున మేఘాలు కనబడతాయి, వర్షాలు రావు. ఓ వర్షం వస్తుంది వర్షం వస్తుంది అని అనుకుంటారు, కానీ ఆ వర్షము కొన్ని ప్రాంతాలలో వస్తుంది, ఖండవృష్టి మాత్రమే ఉంటుంది ఈ సంవత్సరం. అదేవిధంగా రసాధిపతి గురువు, బంగారము, పాదరసము, వెండి ఇవన్నీ కూడా ఎక్కువ ధరలు ఉంటాయండి రసాధిపతి గురువు కాబట్టి. మరి నిరసాధిపతి కుజుడు. అదేవిధంగా పశుపాలకుడు యముడు. ఈ యముడు వల్ల పశువులు బయట బాగా తిరుగుతాయి, ఇంటికి వచ్చిన తర్వాత దొడ్డికి వచ్చిన తర్వాత కాస్త రోగాలు, పశు రోగాలు ఎక్కువ ఉంటాయండి ఈ సంవత్సరం. అదేవిధంగా స్థానరక్షకుడు ఈ అంటే దొడ్లో ఉన్నటువంటి ఈ స్థానరక్షకుడు బలరాముడు. మరి రెండు తూముల వర్షము, రెండు తూముల గాలి, ఏడు వీసాల పంట కలుగుతుందండి. అదేవిధంగా ఈ సంవత్సరము శుభాశుభ మిశ్రమంగా ఉంది. ముఖ్యంగా రాజకీయ ఒడిదుడుకులు, అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు ఈ విధంగా ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది ఈ సంవత్సరం. వస్త్రాధిపతి గురువు, పురోహితుడు కుజుడు. అంటే ఇక్కడ బ్రాహ్మణులకు గడ్డు కాలం అండి. ఈ సంవత్సరము బ్రాహ్మణులకు బాగా గడ్డు కాలం. పురోహితుడు కుజుడు, పరీక్షకుడు కుజుడు, గ్రామ పాలకుడు శని. చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా గొడవలు జరిగేటువంటి అవకాశం ఎక్కువ ఉంది. మరి అదేవిధంగా గణకుడు బుధుడు, అశ్వాధిపతి శని, గజాధిపతి కుజుడు, వారాధిపతి శని, గ్రామనాయకుడు కుజుడు, రత్నాధిపతి శని, వృక్షాధిపతి చంద్రుడు, స్వర్గాధిపతి బుధుడు, మృగాధిపతి శుక్రుడు, దేవాధిపతి కుజుడు, దుర్గాధిపతి శని, ధనాధిపతి కుజుడు. అంటే మనం సంపాదించిన దానికంటే కూడా అప్పు ఎక్కువ చేసుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరూ రుణగ్రస్తులు అవుతారు. మరి అటు ప్రభుత్వం వాళ్ళు కానీ ఇటు మన కుటుంబ వ్యవస్థకు వచ్చినప్పుడు కంటే ఆదాయం మించినటువంటి ఖర్చులే ఈ సంవత్సరం ఎక్కువ ఉంటాయి. మరి ఆ ఖర్చులలో వైద్య ఖర్చులు అదేవిధంగా ఎక్కువ అవకాశం ఉంది. వైద్యానికి ఇతర ఖర్చులన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. భూమి రేట్లు బాగా పెరుగుతాయి. మరి ఆ భూ సంబంధమైనటువంటి గొడవలు కూడా ఎక్కువ అవుతాయి. డబల్ రిజిస్ట్రేషన్లు కానివ్వండి, మరి కబ్జాలు కానివ్వండి, ఇటువంటివి కూడా ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది భూ చిక్కులలో. అదేవిధంగా దైవజ్ఞుడు శుక్రుడు. మరి శుక్రుడికి రెండు పదవులు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ బృహస్పతి గురుస్థానంలో ఉన్నాడు, శుక్రుడు శిష్యస్థానంలో ఉన్నాడు. కాబట్టి కొన్ని సందర్భాలలో గురువు కూడా గురువుకు శిష్యులే చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఆ విధంగా ఇక్కడ ఉంది. ఇకపోతే మరి ఈ సంవత్సరము షష్ఠి యోజన విస్తీర్ణం, అరవై యోజన వెడల్పు, వంద యోజనాల పాత్రలో ఈ విధంగా తొమ్మిది భాగాలు సముద్రమందు, తొమ్మిది భాగాలు సముద్రమందు, రెండు భాగాలు మాత్రమే భూమి యందు వర్షాలు ఉంటాయి. మరి మెట్ట పంటలకు ఆస్కారం ఎక్కుంది. మరి ఈ విధంగా ఈ సంవత్సరము రాజాది నవనాయకుల ఫలితాలు ఉంటాయి. మరి ఈ విధంగా ఈ మకర సంక్రమణము ఈ సంవత్సరము పులి మీద వచ్చింది కాబట్టి ఆ పులి అంటే అమ్మవారికి సంకేతం కాబట్టి కాస్త మకర సంక్రమణం కూడా అంత మంచి రోజులలో రాలేదు. మరి ఈ సంవత్సరం ఎవరి ఆదాయం ఎంత, ఎవరి ఖర్చు ఎంత అని చూసినప్పుడు ఆదాయ వ్యయాలకు వచ్చినప్పుడు మేషరాశి వారికండి, మేషరాశి అంటే చు చే చోళ లీలో లీలో ఆ అనేటువంటి తొమ్మిది అక్షరాలండి. ఈ మేషరాశి వాళ్లకు ఆదాయం ఎనిమిది, పద్నాలుగు ఖర్చు. ఇంకా వృషభ రాశి వారికి రెండు ఆదాయము ఎనిమిది ఖర్చు. మరి మిథున రాశి వారికి ఐదు ఆదాయము ఐదు ఖర్చు, వాళ్ళు మిగిలించేది ఏమీ లేదు. కర్కాటక రాశి మాత్రము ఈసారి బాగుందండి. ఈ కర్కాటక రాశి వారు పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే రెండు రూపాయలు ఖర్చు పెడతారు, పన్నెండు రూపాయలు మిగులుతాయి ఈ సంవత్సరం, వాళ్ళకు బాగా ఉంది. సింహరాశికి రెండు ఆదాయము పద్నాలుగు ఖర్చు. కన్యారాశికి ఐదు ఆదాయము ఐదు ఖర్చు. తులారాశికి రెండు ఆదాయము ఎనిమిది ఖర్చు. మరి వృశ్చిక రాశికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు. ధనుసు రాశి వారికి పదకొండు ఆదాయము ఐదు ఖర్చు. మకర రాశి వారికి పద్నాలుగు ఆదాయం పద్నాలుగు ఖర్చు. కుంభరాశి వారికి పద్నాలుగు ఆదాయం పద్నాలుగు ఖర్చు. మీనరాశి వారికి పదకొండు ఆదాయము ఐదు ఖర్చు. ఈ విధంగా కర్కాటక రాశి మీనరాశి వాళ్లకు మాత్రము ఆదాయం బాగా ఉంది, మిగతా వాళ్లకు ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉంది. ఇక రాజపూజ్యానికి వచ్చినప్పుడు మేషరాశి వాళ్లను నలుగురు గౌరవిస్తారు, ముగ్గురు అవమానిస్తారు. వృషభ రాశి వాళ్ళకి ఏడు పూజ్యము మూడు అవమానము. మిథున రాశి వారికి మూడు పూజ్యము ఆరు అవమానము. కర్కాటక రాశి వారికి ఆరు పూజ్యము ఆరు అవమానం. ఎందుకంటే వీళ్ళకు డబ్బు సరిపోను ఉంటుంది కాబట్టి అవమానాల పాలుగారు, అప్పుల పాలుగారు, అవమానాల పాలుగారు. కర్కాటక రాశికి బాగా ఉంది ఈ సంవత్సరం. అదేవిధంగా సింహరాశికి వారికి రెండు పూజ్యము రెండు అవమానము. కన్యారాశి వారికి ఐదు పూజ్యము రెండు అవమానము. తులారాశి వారికి ఒకటి పూజ్యము ఐదు అవమానం. వృశ్చిక రాశి వారికి నాలుగు పూజ్యము ఐదు అవమానము. ధనుసు రాశి వారికి ఏడు పూజ్యము ఐదు అవమానము. మకర రాశి వారికి మూడు పూజ్యము ఒకటి అవమానము. కుంభరాశి వారికి ఆరు పూజ్యము ఒకటి అవమానము. మీనరాశి వారికి రెండు పూజ్యము నాలుగు అవమానం. మరి మీనరాశికి ఆదాయం ఎక్కువన్నా అవమానాలు అంటే అప్పుల బాధను, లేదు ఆదాయం ఉన్నా కానీ ఏవో చిక్కులు చిక్కులు వచ్చి ఇబ్బంది అయ్యేటువంటి అవకాశము ఉంది.